హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ మినుములు ఉంటాయి కదండి, నల్ల మినుములు. ఆ మినుములతోని పప్పు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ మొత్తం చూసేద్దామండి వీడియోలో. ముందు మాకు మామిడి తోటలోనూ అంతర పంటగా మినుములు వేస్తారు. అవి రైతు తీసుకొచ్చి ఇస్తాడండి. ఒక 20 కేజీల వరకు మినుములు ఇస్తాడు ప్రతి సంవత్సరం. అవి నేను ఇలాగే పప్పు చేసుకుంటాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మినుముల్ని జల్లించుకోవాలండి. జల్లించుకుంటూ ఏమైనా పెడ్డలు అవి ఉన్నాయో పెద్ద పెద్దవి ఏరుకోవాలి. ఏరుకొని శుభ్రంగా నాపలు మొత్తం కిందకు దిగేలాగా బాగా జల్లించుకోవాలి. జల్లించుకొని అవి చాటలో పోసుకొని చెరిగేసి, ఏమైనా చెత్త అది ఉంటే పోతుంది, చెరిగేసి నేముకోవాలండి. చాటలో వేసి నేను చూపిస్తున్న విధంగా నేమితే మినుములు మొత్తం, మంచి మినుములు మొత్తం ముందుకు వస్తాయి. నాపలు ఏమైనా ఉంటే వెనక్కి వెళ్ళిపోతాయి. నాపలు కానీ లేదంటే చిన్న చిన్న రాళ్ళు లాంటివి ఏమైనా ఉంటే వెనక్కి వెళ్ళిపోతాయి. అవన్నీ ఒక పక్కన పెట్టుకొని లాస్ట్కి బాగు చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించుతున్న విధంగా కనుక నేమితే చాటలో వేసి మినుములు మొత్తం ముందుకు వచ్చేస్తాయి. చూసుకొని రాళ్ళు అవి ఏమైనా కనపడితే ఏరేసి జల్లెల్లో వేసుకొని మరొకసారి జల్లించుకుంటే ఇంకా ఎక్కడైనా ఒక నాపు ఉంటే దిగిపోతుందండి కిందకి. ఇలా శుభ్రంగా బాగు చేసుకొని ఇసురుకుంటే మనం రోజు పప్పు కడుక్కునేటప్పుడు ఇబ్బంది పడే పని లేకుండా శుభ్రంగా కడుక్కోవచ్చండి. లేదంటే రాళ్ళు అవి ఉంటాయి, రోజు గాలించుకోవడం అది చేయాలి. మనం ముందు పప్పు విసరక ముందే శుభ్రంగా బాగు చేసుకొని విసురుకోవాలి. అన్ని మినుములన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఒక క్లాత్ కానీ లేదంటే కింద డైరెక్ట్ నేల మీద మట్టి కాకుండా గచ్చు మీద అయితే తిరగలు వేసి విసురుకోవచ్చండి. చక్కగా నాపలు ఉంటే మనం బాగు చేసుకోకుండా ఇసురుకుంటే నాపలన్నీ పప్పులోకి దిగిపోతాయండి. మనం విసిరేటప్పుడు అవి నానవు. పప్పు కడుక్కునేటప్పుడు రోజు ఏరుకోవడం అది అంతా పెద్ద తలనొప్పి. అందుకే ఇలా శుభ్రంగా బాగు చేసుకొని ముందే ఇసురుకుంటే పప్పు నీట్గా ఉంటుంది. మినుములన్నీ ఇలా బాగు చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మినుములన్నీ ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకోవాలి. అయినా ఒక గుడ్డ కానీ లేదంటే గచ్చు మీద కానీ వేసుకొని ఒక రోజు 3-4 గంటల పాటు బాగా ఎండబెట్టుకొని మళ్ళీ వాటిని ఎమ్మటే ఎండబెట్టగానే తీసుకొచ్చి డైరెక్ట్గా ఇసరకూడదండి. అలాగే ఇసిరితే పప్పు బాగా పడదు. ఎండిన తర్వాత తీసుకొచ్చి ఒక అరగంట గంట పాటు ఆ వేడంతా పోయిందాక చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి ఇసురుకుంటే పప్పు బాగా పడుతుంది, మంచిగా బద్దల్లాగా పడుతుంది. ఇప్పుడు ఈ మినుములు ఎన్ని కేజీలు ఉన్నాయో కొలుద్దామండి. కొలుసుకొని ఇసురుకుంటే మనకు పప్పు ఎంత వచ్చిందో కూడా కరెక్ట్గా తెలుస్తుంది.
మొత్తం ఇప్పుడు ఎన్ని కేజీలు ఉన్నాయో ఇప్పుడు కొలుసుకొని ఇసురుకుందాం.
12 డొక్కులు మినుములు వచ్చాయండి నాకు. పప్పు ఎంత అయిందో ఇసిరి చెరిగిన తర్వాత అప్పుడు మళ్ళీ పప్పు ఎంత అయిందో కొలుచుకుందాము. ఈ డొక్కుతోని 12 డొక్కుల మినుములు అయ్యాయి. ఈ బేషన్లో 10 కేజీలు, చాట్లో 2 కేజీలు, మొత్తం 12 కేజీలు అయ్యాయి.
మినుములు దేని మీద అయితే ఎండబెట్టామో అదే క్లాత్ వేసుకొని దాని మీద తిరగల వేసుకొని మినుములు ఇసురుకుందాం. చూడండి, ఇలా వేసుకుని, లేదంటే డైరెక్ట్గా కింద గచ్చు మీద అయినా వేసుకోవచ్చండి. అంటే ఆ పిండి అదంతా పడి కంగాలు అయిపోతుందని నేను కింద క్లాత్ వేసుకున్నాను. ఇలా తిరగలు పెట్టి దీనికి కర్ర ఉంటుంది కదండి, కర్రని గట్టిగా కొట్టుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా మినుములు వేసుకొని ఇసురుకోవాలి. మనం ఇసురుతున్నప్పుడు కొంచెం కొంచెంగా వేసుకొని ఇసురుకోవాలండి. నిండా పోసేయకూడదు. నిండా పోస్తే మనం తిప్పుతున్నప్పుడు ఎగిరిపోతాయి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ స్లోగా తిప్పాలండి. స్పీడ్గా తిప్పితే మినుములు మినుములు కింద దొల్లిపోతాయండి.
స్పీడ్గా.
లేదంటే బాగా ఎండిన మినుములు అయితే పొడి కూడా అయిపోతుందండి. మొత్తం పొడి పొడిగా అయిపోతుంది. పప్పు తక్కువ వస్తుంది, వేస్టేజ్ ఎక్కువ వస్తుంది. అందుకే ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ నిదానంగా ఇసురుకోవాలి. చూడండి, పప్పు పడడం స్టార్ట్ అయ్యింది. ఇలాగే మనం మినుములు మొత్తం ఇసురుకోవాలి. నాకు ఈ మినుములు మొత్తం ఇసరడానికి కరెక్ట్గా గంట టైం పట్టిందండి. 12 డొక్కులు మినుములు ఇసరడానికి గంట పట్టింది. మినుములు ఆరోగ్యానికి మంచిది అంటారు కదండి. సిటీలో ఉన్న వాళ్ళకంటే ఎలాగో కొనుక్కోక తప్పదండి. అక్కడ తిరగలు ఇవన్నీ పెట్టుకొని ఇసురుకోలేరు కాబట్టి కనీసం పల్లెటూరులో ఉన్న వాళ్ళైనా ఈ విధంగా మినుములు కొనుక్కోవడానికి కూడా దొరుకుతాయి. పైగా మనం కొట్లో పప్పుతో పోల్చుకుంటే తక్కువ కూడా వస్తాయండి. మాకైతే ఇక్కడ కేజీ మినుములు 80 రూపాయలు అంటున్నారు. కాబట్టి దాన్ని బట్టి మనం కొట్లో పప్పుని చూసుకుంటే మనకు తక్కువకే వస్తున్నాయి. ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి ఇలా మినుములు కొనుక్కొని పల్లెటూరులో ఉన్న వాళ్ళన్నా కనీసం ఇలా మినుములు తీసుకొని ఇసురుకొని చేసుకుంటే బాగుంటుంది. చేసుకునే అవకాశం ఉన్న వాళ్ళు, ఓపిక ఉన్న వాళ్ళు తీసుకుంటే బాగుంటుంది. చూడండి, మినుములు మొత్తం విసిరేసాను కదా. ఇప్పుడు తిరగలు తీసి పక్కన పెట్టుకొని ఈ పప్పు మొత్తం చెరుగుదామండి. పొట్టంతా పోయేలాగా చెరుగుదాము. ఇప్పుడు ఇది చాట్లో వేసి చెరగాలండి. సన్న నూక పొట్టు మొత్తం కిందకి పడిపోయేలాగా చెరగాలి. కొంచెం లావు నూక వస్తుందండి, అది పక్కకు పెట్టుకుంటే మనం దోశలు అది వేసుకున్నప్పుడు వాడుకోవచ్చు. పెద్ద నూక వస్తుంది. ఇప్పుడు చిన్న నూక మొత్తం కిందకి పడేస్తున్నాం కదా, ఇందులోనే కొంచెం చెరిగేసిన తర్వాత లావు నూక వస్తుందండి. అది పక్కన పెట్టుకుంటే మనం దోశలకి అది నానబెట్టుకోవచ్చు అండి, బాగుంటుంది వేస్ట్ చేయకుండా. ఇగో చూడండి, ఇలాగా లావు నూక అది కూడా ఓ పక్కన పెట్టేసుకుని దోశలకి అది వేసుకుంటే బాగుంటుంది. ఇలాగే మినపప్పు మొత్తం చెరుక్కోవాలండి. మనం ఈ వచ్చిన పొట్టు కూడానండి వేస్ట్ చేయకుండా పశువులకి దానా కింద వేస్తారండి. ఇంట్లో పశువులు లేని వాళ్ళు ఎవరైనా పశువులు ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళు దానా కింద వాడుకుంటారు, దాన్ని వేస్ట్ చేయకుండాను. ఇలాగ పప్పు మొత్తం చెరిగేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పుని మనం ఏ డొక్కుతో అయితే మినుములు తీసుకున్నామో ఆ డొక్కుతో కొలుద్దామండి ఎంత వచ్చిందో. నేను 12 డొక్కులు మినుములు తీసుకున్నాం కదండి. ఈ పప్పు మొత్తం కొలిస్తే 9 డొక్కులున్నర పప్పు వచ్చిందండి. అంటే 9 డొక్కులు నిండుగా అయ్యి ఒక అర డొక్కు అయ్యింది. పెద్ద నూకు అన్నాను కదండి, ఆ నూకేమో ఒక డొక్కు నిండా వచ్చిందండి. అంటే మొత్తం 10 డొక్కులున్నర వచ్చింది. 12 డొక్కులకి 10 డొక్కులున్నర పప్పు వచ్చింది. అంటే ఒక డొక్కున్నర వేస్టేజ్ పోయిందండి. అంతే, మనం మంచిగా ఇసురుకుంటే ఎక్కువ వేస్ట్ పోదండి. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you. Please subscribe. Bye అండి, మరో వీడియోతో కలుద్దాం. బాయ్.